Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో visakhapatnam to vadapalli ఎలా వెళ్ళాలో చాలామందికి తెలియదండి. నేను కూడా వీడియో సెర్చ్ చేశాను, యూట్యూబ్లో ఒక్క వీడియో కూడా లేదనమాట visakhapatnam నుండి వాడపల్లి ఎలా వెళ్ళాలి అని. ఇప్పుడు ప్రతిసారి మగవాళ్ళకి అవ్వదు కదండి మనల్ని దగ్గరుండి తీసుకువెళ్ళాలని అంటే, అందుకని visakhapatnam to vadapalli ఎలా వెళ్ళాలి అని నేను వెళ్ళి చూపించాను అనమాట. అదే ఎలా వెళ్ళాలి, ఎక్కడ ట్రైన్ దిగాలి, ఎక్కడ ఆటోస్ ఉంటాయి, ఎక్కడ బస్సెస్ ఉంటాయి, ఇలాంటివన్నీ ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మేము visakhapatnam Gajuwaka దగ్గరలో ఉంటామండి. visakhapatnam నుండి వచ్చేవారైనా గాజువాక దగ్గరలో ఉన్నవారైనా సరే జన్మభూమి ట్రైన్ ఎక్కి రాజమండ్రిలో దిగాలన్నమాట. ఇక్కడ మేము జన్మభూమి ఎక్కి రాజమండ్రిలో అయితే దిగిపోయామండి. రాజమండ్రి స్టేషన్ బయటకు వచ్చేటప్పటికి సాటర్డేస్ అయితే బస్సెస్, ఆటోస్ చాలా ఉంటాయండి. వాడపల్లి వాడపల్లి అని అరుస్తూ ఉంటారనమాట. ఆ బస్సులు కానీ ఆటోలు కానీ మనం ఎక్కితే వాళ్ళు వాడపల్లి డైరెక్ట్గా తీసుకువెళ్ళిపోతారు. ఆటోస్ కూడా షేర్ ఆటోసేనండి. ఒక సెవెన్ ఎయిట్ మెంబర్స్ని కూర్చోబెడతారనమాట. ఒక్కొక్కరికి ఎయిటీ నైంటీ రూపీస్ పడుతుంది అనుకుంటా. ప్రైస్ అయితే నాకు పెద్దగా ఐడియా లేదు. కాకపోతే వాడపల్లి వాడపల్లి అని అరుస్తూ ఉంటారు. మనం టిఫిన్స్ కూడా ఎక్కడా ఎత్తుక్కోవాల్సిన పని లేదండి. మనం స్టేషన్ నుండి బయటికి రాగానే ఇదిగోండి చూసారా, ఇక్కడే కాఫీ, టిఫిన్, టీ ఇలాంటివన్నీ అమ్ముతున్నారనమాట. మనం చక్కగా స్టేషన్ నుండి బయటకు వచ్చిన తర్వాత టిఫిన్స్ తినేసి కాఫీ, టీ ఏదైనా తాగాలనుకుంటే తాగేసి అప్పుడు వచ్చి స్టేషన్ దగ్గరికి ఎదురు బొదురేనండి ఆ రెండు కూడాను. స్టేషన్ ఎదురుగానే టిఫిన్ స్టాల్స్ అనమాట. టిఫిన్ తిని వచ్చి స్టే స్టేషన్ దగ్గరే ఆటో ఎక్కొచ్చు. ఆటో కానీ బస్ కానీ మనకి ఏది వీలుగా ఉంటే అది ఎక్కొచ్చండి. వాళ్ళు తీసుకెళ్ళి వాడపల్లి దగ్గర దింపేస్తారనమాట. ఎటొచ్చి వెళ్ళే రూట్లో ధవళేశ్వరం బ్యారేజ్ అని ఉంటుందండి. ఆ బ్యారేజ్ రోడ్డు ఒక్కటే బాగలేదు కానీ మిగిలిన రోడ్డు అంతా అయితే బాగుందండి. ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ అనుకుంటా రోడ్ బాగాలేదు, లేదంటే మిగిలిందంతా బాగానే ఉందన్నమాట. మేము వెళ్తూ వెళ్తూ దారిలో మధ్యలో ఆగామన్నమాట. ఆగి ఇక్కడ కొంచెం టిఫిన్ చేసి, అంటే నేను ఇంటి దగ్గర నుండే టిఫిన్ ప్యాక్ చేసి తీసుకొచ్చాను. ఇక్కడ ఆగి టిఫిన్ తినేసి తర్వాత ఇక్కడ పొలాలు అవి బాగున్నాయని చెప్పి కొంతసేపు వీడియో ఫొటోస్ అవి తీసుకున్నాం అన్నమాట. మనకి లంక గ్రామాలు అని చెప్తూ ఉంటారు కదండి. ధవళేశ్వరం బ్యారేజ్ మీద నుండి వెళ్తుంటే మనకి మధ్యలో లంకలు తగులుతూ ఉంటాయి. లంక గ్రామాలు ఇవి అని చెప్తూ ఉంటారు. ఆ గ్రామాల్లో ఉన్న పొలాలు అన్నమాట అండి ఇవి.
ఒక్కొక్క అంటే కొంచెం దూరం గోదావరి ఉంటుంది, తర్వాత కొంచెం మళ్ళీ లంక గ్రామం ఉంటుందన్నమాట. మళ్ళీ తర్వాత గోదావరి బ్యారేజ్ ఉంటుంది, తర్వాత మళ్ళీ లంక గ్రామం ఉంటుంది. అలా కొంచెం గోదావరి ఉండి తర్వాత ఒక ఊరు ఉంటుంది, కొంచెం గోదావరి ఉండి తర్వాత ఒక ఊరు ఉంటుంది, అలా ఉంటుందన్నమాట. ఇక్కడైతే మేము ఇంకా వాడపల్లి బయలుదేరిపోయామండి. మళ్ళీ రోడ్డు అంతా ఇలా ఉంటుందండి. అంటే మధ్య మధ్యలో ఒక్కొక్క చోట కొత్త రోడ్డు కూడా వేశారండి. ఎటు వచ్చి ధవళేశ్వరం బ్యారేజ్ మీద మాత్రమే రోడ్డు కొంచెం బాగాలేదన్నమాట. మిగిలిన రోడ్డు అంతా చాలా బాగుంటుంది. మనం ఇంకా టెంపుల్ దగ్గర దగ్గరలోకి అయితే వెళ్ళిపోతున్నాము. టెంపుల్లో జనాలు అయితేనండి సాటర్డే ఒకటి కదా, అసలు జనాలు తీర్థంలాగే ఉన్నారు. నేను ముందుసారి ఒకసారి ఫ్రైడే వెళ్ళి ఆ వీడియో అప్లోడ్ చేశానండి. ఒకసారి ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్ చేసేయండి మన ఛానల్లోకి వెళ్ళి. ఇదిగోండి సాటర్డే ఇలా ఉందన్నమాట. కార్ పార్కింగ్ ప్లేస్ మొత్తం ఇదంతా కూడా మొత్తం పార్కింగ్ ప్లేస్ అంతా కూడా వెహికల్స్తో నిండిపోయాయి. కార్స్ కానీ, బస్సెస్ కానీ, ఆటోస్ కానీ, బైక్స్ కానీ ఇలాంటివి ఇంకా మొత్తం పార్కింగ్ ప్లేస్ అంతా నిండిపోయిందండి. ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుండి చాలా ఫేమస్ అయిందండి. ఇక్కడ చూసారా జనాలు ఎంతమంది ఉన్నారో. వెళ్ళే వాళ్ళు లోపలికి వెళ్తూ ఉంటే బయటకు వచ్చే వాళ్ళు వస్తూ ఉన్నారు. శనివారం మాత్రం అస్సలు చాలామంది జనాలు ఉంటారని అయితే నేను విన్నాను. అలాగే ఎక్కువ మంది జనాలే ఉన్నారండి. టెంపుల్లోకి వెళ్ళడానికి కూడా మనకి ఇంత రష్గా ఉందన్నమాట వే. ఈ వేలో నుండి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము ఇప్పుడు. ఇదిగోండి చూసారా, ఈ జనాలందరూ కూడా గుడి చుట్టూ తిరుగుతున్నారనమాట. అంటే ప్రదక్షిణాలు చేస్తారు కదా. ఈ వెంకటేశ్వర స్వామికి ఏడు శనివారాలు వచ్చి ఏడు ప్రదక్షిణలు చేసి అప్పుడు కోరిక కోరుకుంటే నెరవేరుతుందని భక్తుల నమ్మకం. ఇదిగోండి వీళ్ళందరూ ప్రదక్షిణలు చేస్తున్నారనమాట. మనం ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు ఇప్పుడు హుండీ చూపించాను కదండి, ఆ హుండీలో ఒక్కొక్క ప్రదక్షిణ అయిన తర్వాత ఒక్కొక్క కాయిన్ వెయ్యాలన్నమాట, చిల్లర డబ్బులు. అప్పుడు మనం ఏడు కాయిన్స్ చేతిలో పట్టుకొని ఏడు ప్రదక్షిణలు తిరిగి ఒక్కొక్క ప్రదక్షిణ అయిన తర్వాత ఒక్కొక్క చిల్లర డబ్బులు ఆ హుండీలో వేయాలన్నమాట. ఎటొచ్చి ప్రదక్షిణలు తిరగడం బాగానే ఉందండి. ఎవరికి వాళ్ళు వాళ్ళ ఇదిలో వాళ్ళు వెళ్ళిపోతున్నారు. గుద్దుకోవడాలు ఇలాంటివి అయితే ఏమీ పెద్దగా కనిపించలేదు. కాకపోతే ఆ హుండీలో కాయిన్ వేసే దగ్గర మాత్రం కొంచెం రష్గా ఉందండి. అక్కడైతే కొంచెం బాగానే తోసుకుంటున్నారు జనాలు, అక్కడ కొంచెం ఇబ్బంది అనిపించింది. ఇక్కడ నేను మా హస్బెండ్ వెంకటేశ్వర స్వామి నామం ఉంటుంది కదా, ఆ నామం పెట్టించుకుంటున్నాం అనమాట. జనాలు ఎక్కువగా ఉండడం వలన ప్రదక్షిణలు తిరగడానికి కూడా కొంచెం టైం ఎక్కువే పట్టిందండి. అంటే ఖాళీగా ఉన్నదానికి జనాలు ఉన్నదానికి తేడా ఉంటుంది కదా, అందుకని జనాలు ఉన్నందువలన మామూలుగా మనకి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయేది, దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. అంటే అందరినీ అందరూ నడుస్తూ ఉంటారు కదా, అందరూ నడుస్తున్నప్పుడు మనము నడవాలంటే కొంచెం టైం ఎక్కువే పడుతుంది.
జనాలు అలా తిరుగుతూనే ఉన్నారండి. అంటే సాటర్డే ఇంకా టైమింగ్స్ అంటూ ఏమీ లేవనుకుంటా. మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చేటప్పటికి వన్ వన్ థర్టీ అయింది. అప్పటికి కూడా ఇంకా జనాలు తిరుగుతూనే ఉన్నారు ప్రదక్షిణలు. అలా వెళ్ళే వాళ్ళు ప్రదక్షిణలు అయిన వాళ్ళు దర్శనానికి వెళ్తూ దర్శనానికి దర్శనం చేసుకొని బయటకు వస్తూ ఉంటే వచ్చిన వాళ్ళు ప్రదక్షిణలు చేయడం, మళ్ళీ వాళ్ళు దర్శనానికి వెళ్ళడం, ఇది ఇలా కంటిన్యూషన్ జరుగుతూనే ఉందన్నమాట. గుడి లోపలికైతే వెళ్ళిపోయామండి. గుడి లోపల ఇలా ఉంటుంది. జనాలు చూసారా? మామూలుగా ఉత్తి రోజుల్లో అయితే గుడి లోపలే ప్రదక్షిణ చేయిస్తారండి. మామూలుగా మనం సాటర్డే తప్ప మిగిలిన ఏ రోజులో వెళ్ళినా సరే గుడి లోపలే ప్రదక్షిణ చేయొచ్చు అనమాట. మనం సాటర్డేస్ వెళ్తే మాత్రం గుడి బయట ప్రహరీ గోడ ఉంటుంది కదండి, ఆ ప్రహరీ గోడ చుట్టూ మాడవీధులు అంటారు కదా తిరుమలలో, అలా ఇక్కడ కూడా చుట్టూ ఒక వీధి ఉంటుందన్నమాట. ఆ వీధిలో తిరగనిస్తారు. సాటర్డే ఓన్లీ ఆ వీధిలో మాత్రమే తిరగాలన్నమాట. గుడి లోపల తిరగడానికి వీలవ్వదు, ఎందుకంటే జనాలు ఎక్కువగా ఉంటారండి. సాటర్డేస్ ఫిఫ్టీ రూపీస్ కాకుండా టూ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ కూడా ఉంటాయన్నమాట. అవి ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. లేదు అని అంటే ఇక్కడ గుడి లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా అమ్ముతున్నారు టూ హండ్రెడ్ రూపీస్ టికెట్స్. ఆ టూ హండ్రెడ్ రూపీస్ లైన్ కూడా చాలా ఎక్కువగానే ఉందండి. ఫిఫ్టీ రూపీస్ లైన్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదనమాట. సాటర్డే ఎంత లేదన్నా టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నా సరే ఒక టూ త్రీ అవర్స్ దర్శనానికే పడుతుందండి, అంత రష్గా ఉంటుంది. లోపల గర్భగుడిలో ఇలా డెకరేట్ చేశారండి ఫ్రూట్స్తో. యాపిల్, ద్రాక్ష, డ్రాగన్ ఫ్రూట్, కస్టర్డ్ యాపిల్ ఇలాంటి ఫ్రూట్స్ అన్నీ పెట్టి బాగా డెకరేట్ చేశారు. దర్శనం అయిపోయి మేము ప్రసాదం తీసుకొని బయటకు వచ్చేసాము. మేము వచ్చేటప్పటికి ఇంకా తిరిగే జనాలు తిరుగుతూనే ఉన్నారండి ప్రదక్షిణలు. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. స్వామివారి అలంకరణ కూడా చాలా బాగుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇది పది మందికి ఉపయోగపడుతుందని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అంటే నేనే సెర్చ్ చేశాను యూట్యూబ్లో, అసలు visakhapatnam నుండి వాడపల్లి ఎలా వెళ్ళాలి అని చెప్పి సెర్చ్ చేస్తే నాకు ఒక్క వీడియో కూడా కనిపించలేదు. అందుకని నేను చేసి పెడితే పది మందికి ఉపయోగపడుతుందని ఇలా వీడియో చేసి పెడుతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసి బెల్ క్లిక్ చేస్తే తర్వాత నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.